Praise the Lord. ఈరోజు వాక్యము జూన్ నెల ఇరవై నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. కీర్తనల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఆరవ వచనము. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థనను అంగీకరించెను. నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవుల జొచ్చెను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మనం బాధలో ఉన్నప్పుడు ఏం చేస్తాం? ఎవరికైనా కాల్ చేయాలనిపిస్తుంది కదా. ఫస్ట్ మనం చేసేది ఏంటంటే ఎవరికైనా కాల్ చేయడానికి మొబైల్ ఫోన్ల దగ్గరికి పరిగెత్తుతున్నామా? వారు మన కాల్ని స్వీకరించకపోతే ఒక్కొక్కసారి తీసుకుంటారు, ఒక్కొక్కసారి తీసుకోరు. వాళ్ళు బిజీగా ఉంటే ఎవరైనా అది న్యాచురల్, వినొచ్చు, వినకపోవచ్చు, రిసీవ్ చేసుకోవచ్చు, చేసుకోకపోవచ్చు. ఒక విషయం నేర్చుకుందాం. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎల్లప్పుడూ దేవుని దగ్గరకు పరిగెత్తండి. ప్రభువు నామమున ప్రార్థన చేయండి. మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన వింటారు. మన రోదనలు ఆయన దగ్గరికి వెళ్తాయి. వేరే వాళ్ళు బిజీగా ఉండొచ్చు, వాళ్ళ లైన్స్ ఎంగేజ్ కావచ్చు, కానీ ఆయన మన ప్రార్థన వినలేనంత బిజీగా ఎప్పుడూ ఉండరు. దేవుడు మన మాటలను విని మనకు జవాబిచ్చినప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది. ఎవరు విన్నా వినకపోయినా దేవుడు వింటారు. ఆయన లైన్స్ బిజీగా ఉండవు. ఆయన ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా జవాబిస్తారు. కాబట్టి ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, మరి ఒకసారి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. మా మొరలు వింటున్నందుకు వందనాలు ప్రభా. మేము చేస్తున్న ప్రార్థనలు మీ దగ్గరికి వస్తున్నందుకు వందనాలు ప్రభా. తండ్రి, మేము ప్రార్థన చేసేటప్పుడు మీరు వింటున్నారు. మరి మీ లైన్స్ బిజీగా లేవు. మాకందరికీ కూడా మీరు దానికి సరిపోయినట్టుగా జవాబులు ఇస్తున్నారు. వందనాలు ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి ప్రార్థనలు మీ చిత్తానుసారంగా నెరవేర్చమని యేసు ప్రభునామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. Amen, amen, amen. చిరునవ్వు నవ్వు. మీరు ప్రార్థించినప్పుడు ప్రభువైన యేసు ఆలకించునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.